అందరికీ నమస్కారం. మేము ఈ సంవత్సరము 3 ఎకరాలు పసుపు పంట అయితే పండిస్తున్నాము. నిన్న సంవత్సరం కూడా 1 ఎకరా 25 సెంట్లు అయితే పండించాము. దాంట్లో నుంచే 2 ఎకరాలకు సరిపడా పసుపు విత్తనం కోసం అయితే పెట్టుకున్నాము. అలాగే ఇంకా 1 ఎకరా కోసము పసుపు విత్తనము కొనుక్కొని తెచ్చుకొని పండిస్తున్నాము. మే 31వ తేదీన అయితే వేశాము. ఇప్పుడు సుమారుగా 50 రోజులు పంట అనుకోండి. మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే ఒక దఫా కూడా డిఏపి కాస్త యూరియా రెండు కలుపుకొని చల్లుకున్నాము. ఒకసారి తవ్వకాలు కూడా చేశాము. అలాగే దాంట్లో మొదటగా మొలకలు రాకముందనే గడ్డి మందు కూడా పిచికారీ చేశాము. మొత్తము షార్ట్ వీడియోలు కూడా ఉన్నాయి. ఆ మందులు కానీ చల్లేటప్పుడు కూడా అవి కూడా చూపించాను. ఇప్పుడు పసుపు పంట ఎలా ఉందో ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ ఉంది. మీకు మొత్తము బ్యాక్ సైడ్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను. ఓకే అండి, ఇదే అండి మేము పండిస్తున్న పసుపు పంట. ఒకసారి మీరు ఇక్కడ గమనించండి. డ్రిప్ సిస్టమ్ కూడా వేపించుకున్నాము. డ్రిప్ పైపుల ద్వారా కూడా నీళ్ళు అందిస్తాము. అలాగే కాలువల ద్వారా కూడా నీళ్ళు అందిస్తాము. ఎప్పుడు ఏ విధంగా నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఆ విధంగా అయితే నీళ్లు ఇస్తుంటాము. ఇప్పుడైతే చూడండి, డ్రిప్ పైపుల ద్వారా అయితే అందిస్తున్నాము. అలాగే మీకు చూపించాను, ఇక్కడ 3 3 అడుగులు ఉండడం వల్ల, దూరం ఉండడం వల్ల నీళ్ళైతే త్వరగా కలవకపోవడం వల్ల అప్పుడు ఇక్కడ తవ్వేసి, ఈ విధంగా ఇక్కడ తవ్వేసి, దగ్గర దగ్గరగా తవ్వేసి, ఇక్కడైతే నీళ్లు అందడం లేదు, సాలుకు సాలుకు అక్కడ తవ్వేసి పైపులు అయితే మళ్ళీ వేసుకొని వేసాము. దీనికంటే ముందు పప్పాయ, అరటి ఈ పంటలు పండించినప్పుడు 3 3 అడుగులకైతే ఉండడం వల్ల, దూరం ఉండడం వల్ల, నీళ్లు కలవకపోవడం వల్ల త్వరగా దానికోసం అయితే తవ్వేసి పైపులు అయితే వేసుకున్నాము. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. మే 31వ తేదీన అయితే పసుపు వేసాము ఇక్కడ. అంటే ఇప్పటికైతే 50 రోజుల వయసు పంట. చూడండి, చూడండి, అక్కడైతే కనపడుతుంది కదా, అక్కడైతే ఉంది. దాంట్లో కూడా ఎరువులు వేసుకోవాల్సిన సమయంలో దాంట్లో కూడా వేసుకుంటాము. పైపాటు కూడా ఎరువులు చల్లుకుంటాము. దీనికంటే ముందు డిఏపి, యూరియా పైపాటుగానే చల్లుకున్నాము. అలాగే కరిగేటువంటి ఎరువులైతే దాంట్లో అయితే వేసుకుంటాము. చాలా త్వరగా కరిగేటువంటి ఎరువులైతే దాంట్లో వేసుకుంటాము. ఎందుకంటే కరగనటువంటి ఎరువులైతే పైపాటుగానే చల్లేసుకుంటాము. డ్రిప్ పైపుల్లో ఇరుక్కుపోవడం వల్ల, ఇరుక్కుపోతుంటాయి కాబట్టి ఈ పైపులు మళ్ళీ బ్లాక్ హోల్ ఉన్నాయి కదా, బొక్కలు బ్లాక్ అవుతాయి కాబట్టి పైపాటుగానే చల్లుకుంటాము. ఏదైనా పిండి వేసుకున్నప్పుడు కానీ, అలాగే మందు కరిగేటువంటి మందు ఉంటుంది కదా, పిండి మందులు, అలాంటి మందులు వచ్చేసి దాంట్లో అయితే వేసుకొని వేసుకొని నీళ్ళైతే ఇడిచిపెడతాము. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ 3 ఎకరాలు పసుపు పంట అయితే పండిస్తున్నామని చెప్పాను కదా. మధ్యలో అయితే ఈ పైప్ లైన్ వేపించేసి చూడండి, ఈ విధంగా అయితే పెట్టేశాము. అలాగే ఎప్పుడైనా నీళ్లు కట్టుకోవాలి అనుకున్నప్పుడు కాలువలు కూడా విడిచిపెట్టాము చూడండి. కాలువలు కూడా అలాగే కాలువల ద్వారా నీళ్లు అందించాల్సిన సమయంలో కాలువల ద్వారా కూడా అందిస్తాము. ఒకసారి చూడండి. అంటే పసుపు వేసేసిన తర్వాత మొలకలు రాకముందు అప్పుడైతే కాలువల ద్వారా ఈ విధంగా చూడండి, గినాలు కూడా వేసుకున్నాము చూడండి. అలాగే మీకు ఇక్కడ కూడా ఒకసారి గమనించండి చూడండి, నీళ్లు కట్టుకోవడానికి కోసము ఈ విధంగా అయితే వేసుకున్నాము చూడండి. కాలువ కూడా చూడండి, అలాగే మడవలు కూడా చూడండి. ఈ విధంగా అయితే పెట్టుకుంటాము. కాలువల ద్వారా కూడా అందిస్తాము, అలాగే డ్రిప్ పైపుల ద్వారా కూడా అందిస్తాము. ఒకసారి మొత్తము చూడండి. అలాగే అక్కడ డ్రిప్ సిస్టమ్ ఉంది, అక్కడైతే చూపిస్తాను చూడండి. మొత్తము పసుపు పంట మంచి నేలలో వేసుకుంటేనే మంచి దిగుబడి అయితే వస్తుంది. అంటే సౌడు నేలలో అయితే ఈ పంట అయితే పండదు, చాలామందికి తెలిసి ఉంటుంది. ఎంత మంచి నేల, మంచి భూమి ఉంటే మంచి దిగుబడి అయితే పండుతుంది. ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను రండి. అక్కడైతే డ్రిప్ సిస్టమ్ ఉంది చూడండి. పసుపు అయితే మొత్తము మొలకలు అయితే మొత్తము పూర్తిగా అయితే వచ్చేసాయి చూడండి. వెనకాల బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను. అక్కడ కూడా మీకు అక్కడ కనపడుతుంది కదా, అందులో అయితే కరిగేటువంటి ఎరువులు, కరిగేటువంటి మందులు దాంట్లో అయితే వేసుకుంటాము. మీకు ఇక్కడ చూపిస్తాను రండి. లాస్ట్లో ఈ పైపులు అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా ఏదైనా పశువులు వచ్చినప్పుడు, ఈ కుక్కలు కానీ ఏమైనా వచ్చినప్పుడు, అడవి పందులు కానీ పైపులు ఎలా అంటే అలాగ అయిపోతాయి కదా. దానికోసము ఒక కట్టలు కట్టేసి, కట్టెలకు కడ్డి కట్టేసి దానికైతే కట్టేశాము. ఒకసారి మీరు చూడండి. మీరు కూడా డ్రిప్పుల ద్వారా ఎవరైనా పసుపు పంట పండిస్తుంటే ఈ విధంగా అయితే చేయండి. కుక్కలు కానీ అడవుల పందులు కానీ ఈ పైపులను కదిలించే అవకాశం అయితే ఉండదు. దానికోసమే ఈ విధంగా అయితే కడ్డికి అయితే కట్టేశాము. ఒకసారి మీరు చూడండి.
చూడండి, ఇక్కడ నుండి కట్టలు కట్టలు మొత్తము కట్టలు పెట్టుకున్నాం కదా, ఆ కట్టలకు వచ్చేసి కడ్డీ అయితే చూడండి, ఈ కడ్డీకి వచ్చేసి ఈ డ్రిప్ పైపులు చూడండి ఈ విధంగా చూడండి మొత్తము. ఇక్కడైతే ఈ పైప్ అయితే ఎందుకు వేసుకున్నామంటే ఇక్కడైతే నీళ్లు తగలడం లేదు, దానికోసం అయితే ఈ పైపు లాస్ట్లో వేసుకున్నాము. ఒక అడుగు ఎక్కడంటే అక్కడ నీళ్లు తగలడం లేదు లాస్ట్ మూలంకైతే, దానికోసమే ఈ పైప్ అయితే చుట్టూ అయితే వేసుకున్నాము. చూశారు కదండి, ఎవరైనా పసుపు పంట పండించే వాళ్ళు ఈ విధంగా అయితే చేసుకోండి. ఇది కూడా మేము వేరే వాళ్ళు రైతులు ఈ విధంగా అయితే పెట్టుకొని చేశారు కాబట్టి అది చూసి మేము వేసుకున్నాము. అందుకే మీకు కూడా ఒక ఐడియా అయితే ఇస్తున్నాను, ఈ విధంగా అయితే మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. పైపులు అయితే కదలవు. ఓకే అండి, చూశారు కదండి మొత్తము. ఓకే అండి, అక్కడికి వెళ్ళి చూపిస్తాను చూడండి. దీంట్లో వరి పంట కూడా పండించాము, పసుపు, అరటి, అలాగే వేరుశనగ, ఏ పంట అయినా కూడా పండుతుంది ఈ నేలలో, అంత మంచి నేలలు. దానికోసమే మంచి నేలల్లో అయితే పసుపు కానీ, అరటి కానీ, పప్పాయ కానీ ఇలాంటి పంటలు అయితే పండిస్తుంటాము. వేరుశనగ కానీ, పత్తి కానీ పండిస్తుంటాము. సౌడు నేలల్లో అయితే వరి పంట అయితే ఎక్కువగా పండిస్తాము. సౌడు నేలల్లో వరి పంట తప్ప ఏ పంట కూడా పండించాము. సంవత్సరానికి 2 సార్లు వరి పంటనే పండిస్తాము. చూసారు కదండి మొత్తము చూడండి, ఒక ఎకరానికి వచ్చేసి కాలువలు కూడా పెట్టుకున్నాము చూడండి, నీళ్లు అందించడానికి కోసము ఇక్కడ మడవలు కూడా పెట్టుకున్నాము చూడండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. అక్కడైతే కనపడుతుంది చూడండి డ్రిప్ సిస్టము. అదే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. బాయ్ అండి.